ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ సాయినాథుని సందేశం ఈరోజు. ప్రియమైన నా బిడ్డ, నీ హృదయం ఇప్పుడు ఎంతో భారంగా ఉంది కదూ. బయట నువ్వు నవ్వుతూ ఉన్నావు, కానీ లోపల మాత్రం ఒక మాట మళ్ళీ మళ్ళా తిరుగుతూనే ఉంటుంది నీలో. నిన్ను తక్కువగా చూసిన వాళ్ళ మాట, చిన్న చూపు, అవమానం, గౌరవం ఇవ్వని చూపులు, ఇవి గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళులా ఉన్నాయి. రాత్రిళ్ళు నిద్రపోయే ముందు ఆ మాటలే గుర్తొస్తున్నాయి కదూ. నేనంత చిన్నవాడినా అనే ప్రశ్న నిశ్శబ్దంగా మెలుకెత్తుతుంది. కొన్నిసార్లు నువ్వు మౌనంగా ఉండిపోతున్నావు. ఎదురు మాట్లాడితే గొడవ అవుతుందేమోనని ఆగిపోతున్నావు. ఎంతగానో సహించావు, నవ్వి వదిలేశావు. కానీ ఆ నవ్వు వెనకాల బాధ దాగి ఉంది. నీ శ్రమ ఎవరికీ కనిపించలేదు. నీ నిజాయితీని ఎవరూ లెక్క చేయలేదు. నిన్ను దాటుకుని ఇంకొకరిని ఎత్తి చూపించారు. అది గాయమై నిలిచిపోయింది. నమ్మకం కూడా కొంచెం అలసిపోయింది. నీ మాటలు నీతో తక్కువయ్యాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అనే సందేహం పెరిగింది. నా బాబా చూస్తున్నారా, వింటున్నాడా? సమయం ఎందుకు ఇలా నెమ్మదిగా కదులుతుంది? ఎదురు చేసే రోజులు ఎక్కువైపోయాయి, సమాధానం మాత్రం రావడం లేదు. అప్పుడు మనసులో చిన్న కోపం నా మీద కూడా మొదలైంది. ఇక్కడే మనసు జాగ్రత్తగా ఉండాలి. పెద్ద అవమానం వచ్చినప్పుడు మనిషి రెండు దారుల్లో ఒకటి ఎంచుకుంటాడు. ఒకటి ప్రతీకారం, ఇంకొకటి ప్రార్థన. ప్రతీకారం వెంటనే తీపిగా అనిపిస్తుంది, కానీ తరువాత హృదయాన్ని కాలుస్తుంది. నువ్వు చేసిన మొదటి ప్రార్థన నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ తరువాత శాంతిని ఇస్తుంది. నీ బాబా దారి ఎప్పుడూ శాంతి దారే. దేవుని మాటలతో పోరాడడు కదా. నీ బాబా జీవితం తర్వాత సమాధానం ఇస్తాను. నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు వెంటనే చూపించను. ముందు నీ లోపల పవిత్రం చేసి నీ హృదయాన్ని శుభ్రం చేస్తాను. గర్వం దూరం చేస్తాను. బాధలో కూడా వినమ్రత నేర్పుతాను. ఎందుకో తెలుసా? ఎత్తి పట్టే ముందు సిద్ధం చేస్తాను. చూడు తల్లి, వినమ్మ, విత్తనం నేలలో పడితే ముందు అది కనిపిస్తుందా? చీకట్లు దాచబడుతుంది కదా. మట్టి కింద నలిగినట్లే ఉంటుంది, కానీ అదే జీవితంలో లోపల జీవం మొలక మొదలవుతుంది కదా. పైకి మొలకెత్తే ముందు లోపల బలం పెరుగుతూ ఉంటుంది. అలాగే నీ జీవితం కూడా ఇప్పుడు కనిపించని దశలో ఉంది. ఈ దశను నీ దేవుడు వృధా చేస్తున్నానని అనుకుంటున్నావు కదూ. మనుషుడు లోపల మనస్తత్వాలను నీ బాబా చూస్తున్నాను, తీర్పు చెబుతాను. నిన్ను అవమానించిన మాటలు ఆకాశానికి వెళ్లకుండా ఉంటాయా? నీ బాబాకు తెలియకుండా ఉంటాయి? నీ కన్నీళ్లు, నువ్వు పడిపోయిన నువ్వు మాయవు కావుదా? మరి అది అన్నీ నిశ్శబ్దంగా గమనిస్తూనే ఉన్నాను. కానీ ఒక సత్యం ఉంది. అవమానం వచ్చినప్పుడు మనసులో కఠినత అనేది పెరగకూడదు. నేను కూడా ఒకరోజు చూపిస్తాను అనే అహంకారం పెరగకూడదు. నీ బాబా సమాధానం అహంకారానికి కాదమ్మా, వినమ్రతకు వస్తుంది. హృదయం దానిలో మహిమ నీ సాయి చూపిస్తాను. హృదయంలో కాదు, కొంతకాలం నీ బాబా నిన్ను నిశ్శబ్దంలో ఉంచుతాను. ఎందుకంటే నిశ్శబ్దం మనిషిని లోతుగా మార్చుతుంది. మాట్లాడకుండా ఉండడం బలహీనత కాదు తల్లి, అది సిద్ధత. ఎదురు చూడడం ఓటమి కాదు, అది పరీక్షలో నిలబడితేనే తరువాత ఆశీర్వాదం నిలకడగా ఉంటుంది. తర్వాత వచ్చిన గౌరవం తర్వాత పోతుంది. నీ పేరు మీద నవ్విన వాళ్ళు, నిన్ను నవ్విన వాళ్ళు ఒకరోజు ఆశ్చర్యపడే రోజు వస్తుంది. కానీ ఆ రోజు నీ కోపంతో కాదు, దేవుని పనితో వస్తుంది. నీ బాబా శాంతితో నిలబడి ఉంటేనే అది సాధ్యం. నువ్వు విశ్వాసంలో ఉండాలి తల్లి. మాటలతో కాదమ్మా, జీవితంతో సమాధానం ఇవ్వాలి. అదే నీ బాబా రీతి. ఇప్పుడు నీ హృదయం ఒక నిర్ణయం తీసుకోవాలి. కోపం పట్టుకుంటావా లేక నీ బాబా మీద వదిలేస్తావా? ఇదే మలుపు. ఇక్కడి నుంచినే నీ ప్రయాణం మారుతుంది. నీ బాబా చేతిలో పెట్టావుగా, నీ కోపం చేతిలో ఉండాలి అంటే ఇదే ఆలోచించాల్సిన సమయం. ఇక్కడే ఆగిపో. ఎందుకంటే ఇప్పుడు తీసుకునే నిర్ణయం నీ భవిష్యత్తును మార్చబోతోంది. ఇప్పుడే చెప్పుకున్న ఆ నిర్ణయం నీ దగ్గరే జీవితం నిలబడి ఉంది. తల్లి, కోపం చేతిలో పెట్టుకుంటే అది నిన్ను కాల్చేస్తుందమ్మా. నీ బాబా చేతిలో పెడితే అది నీకు కవచం అవుతుంది. మనసులో దాచుకున్న బాధ ఒకరోజు మాటగా బయటకు వచ్చే తీరుతుంది. ఆ మాట మరో గాయాన్ని తెస్తుంది. అందుకే ఇప్పుడే హృదయం మృదువుగా చేసుకోవాలి. నీ బాబాకు వదిలేస్తూ ఉన్నాను అని నిశ్శబ్దంగా చెప్పు. అదే నిజమైన బలం. నీ బాబా ఎందుకు వెంటనే సమాధానం ఇవ్వలేదని ఎన్నోసార్లు అడుగుతున్నావుగా, ఎందుకో తెలుసా? నీ సాయి కేవలం నీ పేరు కాపాడడానికి మాత్రమే పనిచేయడం లేదు, నీ స్వభావం కూడా కాపాడుతున్నాను. అమ్మ అమ్మ వచ్చినప్పుడు లోపల దాగి ఉన్న గర్వం బయటపడుతుందిగా. నన్ను ఎవరూ తక్కువగా చూడకూడదు అనే ఆత్మగౌరవం కొన్నిసార్లు గర్వంగా మార్చే తీరుతుంది. నీ బాబా ముందుగా దాన్ని శుద్ధి చేస్తున్నాను, వినమ్రత నే నేర్పుతున్నాను. ఎందుకో తెలుసా? వినమ్రత ఎత్తి ఉంచటం నీ బాబాకు ఎంతో ఇష్టం. చీకటి లేకుండా వెలుగు వస్తుందా? అవమానం లేకుండా గౌరవము బరువు అర్థమవుతుందా? ఎదురు చూడకుండా ఆశీర్వాదం వస్తుందా? నీ జీవితంలో ఈ దశ అవసరం లేనిదిగా కనిపించిందేమో, కానీ నీ బాబా దృష్టిలో ఇది శిక్షణా కాలం. కత్తి పదును పెట్టే ముందు దాని రాయి మీద రుద్దుతారు కదా, అదేవిధంగా నీ బాబా తనకు ఉపయోగపడే మనిషిని సిద్ధం చేస్తున్నాను. సిద్ధం చేయకుండా ఎత్తి పట్టను. ఇప్పుడు ఒక గంభీర విషయమైన విషయం చెప్తున్నాను, వింటావు కదూ? నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు నీ శత్రువులు కాదు, వాళ్ళు నీ ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. వాళ్ళ మాటల ద్వారా నీ బాబా నీలో సహనం పెంచుతున్నానని గుర్తుపెట్టుకో. వాళ్ళ నిర్లక్ష్యం ద్వారా నీ ప్రార్థన జీవితం లోతుగా మారిపోతుందని, వాళ్ళ చిన్న చూపు నీలో దే నీ బాబా మీద ఆధారం పెంచుతుంది అని. ఇది చూస్తే బాధగా ఉంటుంది, కానీ లోపల ఆశీర్వాదం తయారవుతుంది. ఇప్పుడు నీ పని ఏమిటో తెలుసా? ప్రతిరోజు చిన్న చిన్న విధేయతతో నడవాలి. ఎవరూ చూడకపోయినా నిజాయితీగా పనిచేయాలి. ఎవరూ మెచ్చుకోకపోయినా సత్యంగా మాట్లాడాలి. ఎవరూ గుర్తించకపోయినా నీ బాబాకు చెప్పడం ఆపకూడదు. ఉదయం లేవగానే నీ సాయి ముందు హృదయం ఉంచు. ఈరోజు నీ ఆలోచన జరగాలి, అప్పగించాలి. ఇదే నీ విశ్వాసం గురించి. తప్పుగా మాట్లాడిన వాళ్ళ కోసం కూడా నువ్వు క్షమించగలిగితే అక్కడే గొప్ప మార్పు అనేది మొదలవుతుంది. ఇది సులభం కాదు తల్లి. నీ బాబా నీకు చూపించిన మార్గం. నిన్ను గాయపరిచిన వారిని ద్వేషించవద్దు. ఆత్మలో బలం. క్షమించడం ఓటమి కాదు, అది స్వేచ్ఛ. క్షమించని హృదయం బంధనం, క్షమించిన హృదయం విముక్తి. దేవుడు నీకు తలుపులు తెరుస్తున్నాను, కానీ ఆ తలుపు ముందు నీ హృదయం సరైన స్థితిలో ఉంచాలిగా. కోపంతో, గర్వంతో ఆ తలుపు దగ్గరికి వెళితే ఆశీర్వాదం నిలుస్తుందా? శాంతితో, వినమ్రతతో వెళితే అది నిలకడగా ఉంటుంది. నువ్వు ఇప్పుడే కనిపించకపోయినా నీ బాబా నీ పేరును సరైన చోటుకే తీసుకువెళ్తున్నాను. సమయం వచ్చినప్పుడు ఎవ్వరూ నిన్ను ఆపలేరు, ఎవ్వరూ కూడా. ఇంకా ఒకటి గుర్తుంచుకో, నీ బాబా ఆలస్యం చేయను. మన సమయానికి సరిపోకపోయినా నీ సమయం ఖచ్చితంగా ఉంటుంది. నీ కన్నీళ్లు వృధా కాలేదు. నీ మౌనం ఓటమి కాదు. నీ సహనం బలహీనత అంత మాత్రమే కాదు. నీ ఇవన్నీ కూడా నీ భవిష్యత్తుకు పునాది. బలమైన ఇంటి పునాది నేల కిందే ఉంటుంది, బయటకు కనిపించదు. కానీ అదే ఇంటిని నిలబడుతుంది కదా. ఇప్పుడు నీ హృదయం కొంచెం తేలిక అవుతుంది కదూ, తగ్గుతుంది కదూ. నిశ్శబ్దంగా నీ బాబా చేతిలో పడి ఉన్నావు కదా. ఇదే నిజమైన శాంతి. ఇక్కడ నుంచి ఆశ పెరుగుతుంది. ఇక్కడ నుంచి గౌరవం నీ చేతిలో ఉండదు, నీ బాబా చేతిలో ఉంటుంది. నీ కథ మారడం మొదలైపోయింది. ఇప్పుడే పూర్తి కాదు, ఇంకా గంభీరమైన హామీ అనేది ఉంది. నీ ఆత్మను బలపరుస్తుంది, నీ భవిష్యత్తును నిలబెడుతుంది. నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఇస్తూ ఉంటుంది. తపస్సు చేశావుగా, నా బాబా కనిపించాలి, నా బాబా నాతో మాట్లాడాలి అని. మా ఒక వ్యక్తి రూపంలో అయినా రావచ్చు, నీ బంధువుల రూపంలో అయినా రావచ్చు, బిచ్చగాడి రూపంలో అయినా రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు. ఏ రూపంగా వచ్చినా నీ బాబా రూపంగా నువ్వు గుర్తించు. నీ సాయి మాట ఇచ్చి ఎప్పుడు వదిలిపోడు. నిన్ను నీ చెయ్యి విడువను బిడ్డ. నీకెప్పుడు కూడా ఒక అనుమానం ఒకటే ఉంటుంది, నా బాబా నన్ను చూస్తూ ఉంటే నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని చెప్పి. తల్లి, ఆ కర్మ అనేది ఆ బయట పరిస్థితి మారకపోయినా స్థిరత్వం అనేది ఇస్తున్నానుగా. మొదటి సమాధానం నిన్ను తక్కువగా చూసిన వాళ్ళు ఇంకా అదే విధంగా ఉండవచ్చునేమో, కానీ నీ హృదయం మాత్రం మారిపోయింది కదూ, కోపం కరిగిపోయింది కదూ, బాధ బలంగా మారిందిగా. నీ బాబా తెరిచే తలుపు ఎవ్వరూ మూయలేరమ్మా. నీ సాయి మూసే తలుపు సత్యం. నీకు ధైర్యం ఇవ్వాలి. నీకు పరిగెత్తి గౌరవం సంపాదించాల్సిన అవసరం నీకు లేదు. నీ పేరు కోసం పోరాడాల్సిన అవసరం కూడా లేదు. నీ పని విధేయతగా నడవడం, నీ పని విశ్వాసంగా నిలబడడం, మిగతా పని అంతా నా చేతుల్లోనే ఉంటుంది. ఒకరోజు నిన్ను తక్కువగా చూసిన వాళ్ళ ముందే నీ జీవితం సాక్ష్యంగా నీ నిలబెట్టే బాధ్యత నాదే. నువ్వు గట్టిగా అరవవలసిన అవసరం లేదు. నీ జీవితం మారిపోతుంది. నీ శాంతి వాళ్ళను ఆశ్చర్యపరుస్తుంది. నీ స్థిరత్వం వాళ్ళను మౌనం చేస్తుంది. ఇది ప్రతీకారం కాదు బిడ్డ, ఇది నీ సాయి న్యాయం. ఇది నెమ్మదిగా వస్తుందేమో కానీ ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఇప్పుడు నీ హృదయాన్ని పరిశీలించుకో. ఇంకా ఎవరి మీదైనా ముడి ఉందా? ఇంకా ఎవరిమైనా మాట గుర్తొస్తే గుండె గట్టిగా అవుతుందా? ఆ ముడిని ఈ రోజే విడిచిపెట్టు. నీ బాబా నీ చేతిలోనే వదిలేస్తున్నాను అని చెప్పు. అప్పుడు నీ ఆత్మలో భారం ఒకటి దిగిపోతుంది. ఇదే నిజమైన విముక్తి, ఇదే అంతర్గత స్వేచ్ఛ. ప్రతిరోజు నా బాబాను వేడుకుంటున్నాను కదా, పెద్ద మాటలు అయితే అవసరం లేదు. నిజమైన హృదయం చాలు తల్లి. నన్ను వినమ్రంగా ఉంచు, నన్ను నడిపించు అని అడుగు. నీ పని నీ చేతిలో ఉన్నంత వరకు నమ్మకంగా చెయ్యి. నీ నడక సత్యంగా ఉంచు, నీ మాట స్వచ్ఛంగా ఉంచు. నీ బాబా చూసేది ఇదే. ఇప్పుడు నీ ముందు ఒక కొత్త కాలం అనేది ఉంది. అది ఒక్కసారిగా గోలగా రాదు, నెమ్మదిగా వస్తుంది. మొదట చిన్న మార్పులు కనిపిస్తాయేమో కానీ తరువాత కొత్త అవకాశాలు వస్తాయి. సరైన మనుషులు నీ జీవితంలోకి వస్తారు. నీ విలువను గుర్తించేవారు దగ్గర అవుతారు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నీ సాయి ఏర్పాటు. నీ కన్నీళ్ళు వృధా కాలేదమ్మా, నీ నిశ్శబ్దం వృధా కాలేదు బిడ్డ, నీ సహనం వృధా కాలేదు. ఇవన్నీ కలిసి నీ భవిష్యత్తుకు బలమైన పునాది చేస్తున్నాను. ఇప్పుడు నువ్వు నిలబడగలవు, కూలిపోకుండా నిలబడతావు. ఎందుకో తెలుసా? లోపల నీ సాయి శాంతి ఉంది. అదే నిజమైన బలం. ఇప్పుడు నీ మీద ఒక ఆశీర్వాదం పలుకుతున్నాను. నీ హృదయం శాంతితో నిండిపోవాలి అని, నీ అడుగులు స్థిరంగా ఉండాలి అని, నీ ముందున్న తలుపులు సరైన సమయానికి తెరుచుకోవాలి. నిన్ను తక్కువగా చూసిన మాటలు నీ సాక్షి నీ సాక్ష్యంగా మారతాయి. నీ జీవితం నీ బాబా మహిమను చూపిస్తున్నాను. నీకు గౌరవం రావాలి కానీ గర్వం రాకూడదు బిడ్డ. ప్రియమైన బిడ్డవమ్మా నువ్వు. నా చెయ్యి నేను ఎప్పుడూ విడువను. ఎవరైనా నిన్ను తక్కువగా చూసినా నా దృష్టిలో నువ్వు ఎంతో విలువైన వాడివే. ఆ విలువను ఎవ్వరూ తీసుకోలేరు. ఆ గౌరవాన్ని ఎవ్వరూ దొంగిలించనూ లేరు. శాంతిగా ఉండు, విశ్వాసంగా ఉండు. నీకు నా సమాధానం, నా ఆశీర్వాదం ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.